ఎలా ఇస్తావమ్మా?
రెండు రూపాయలకు మూడు పళ్ళు.
మూడు రూపాయలు రెండు లేవా?
గిట్టుబాటు కాదు బాబు,
మూడు రూపాయలు రెండు
గిట్టుబాటు కాదని చెప్పానుగా.
సరిపో.
బా బాబు ఇటారా, నేను చదువురాని దాన్ని, నువ్వు చదువుకున్న వాళ్ళ ఉన్నావు. నేను రెండు రూపాయలకు మూడు పళ్ళు చెప్పాను, నువ్వు మూడు రూపాయలకు రెండు పళ్ళు అడుగుతున్నావే, నీకే కదా నష్టం.
అలాగే అడిగాను. ఇలా చూడవా, నాకు మోసపోవడం అలవాటు. కొన్నాళ్ళుగా నేను మోసపోలేదు, అందుకే నేను చూడగానే మోసపోవాలనిపించింది. అవును, నన్ను మోసం చేసి ఉండొచ్చు కదా.
మోసం చేసి సంపాదించే డబ్బు వంట పట్టదు.
అవ్వా, నీ బోటి వ్యక్తులు ఇంకా ఈ లోకంలో ఉన్నారు కనుకనే ఈ లోకం ఇంకా ఇలా ఉంది. ఖచ్చితంగా చెప్తున్నాను, మూడు రూపాయలకు రెండు పళ్ళిస్తే ఇవ్వు, లేకుంటే నాకు వద్దు.
నేను ఖచ్చితంగా చెప్తున్నా, రెండు రూపాయలకు మూడు పళ్ళు.
అవ్వా, నేను పనిచేస్తే కోపడవు కదా?
కోపం తీసుకోలే. ఏం బాబు ఏడుస్తున్నా?
ఇలాంటి మంచి వాళ్ళని లోకంలో చూసే అదృష్టం నాకు కలగలేదవ్వా.